నమస్కారం. ఈరోజు మనం andhrapradesh రాజకీయాల్లో ఒక చాలా కీలకమైన, వివాదాస్పదమైన ఘట్టం గురించి మాట్లాడుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి పదవి కోల్పోవడం, ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం. సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన మామగారైన ఎన్టీఆర్ను ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించారు. ఆ స్థానాన్ని ఆయన స్వీకరించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో టీడీపీ గెలిచి ఎన్టీఆర్ సీఎం అయ్యారు.
కానీ ఆ తర్వాత కొద్ది కాలానికే చంద్రబాబు గారు సీఎం పదవిపై కన్నేశారు. అంటే గోతికాడ గుంటనక్కలాగా ముందునుంచే దీనికి ప్రయత్నాలు జరిగాయి.
గారు వ్యక్తిగత జీవితంలోని కొన్ని విషయాలను టార్గెట్ చేస్తూ కొన్ని మీడియా సంస్థల్లో నెగిటివ్ కథనాలు రాయించారు. ఆ మీడియా సంస్థలు చంద్రబాబుకు అనుకూలంగా, ఎన్టీఆర్కు వ్యతిరేకంగా పక్షపాతంతో రాశాయి.
ఆ తర్వాత ఎమ్మెల్యేలను తనవైపు తిప్పుకోవడానికి మందు, విందు, పొందు లాంటి ప్రలోభాలు పెట్టారు. ఎన్టీఆర్ గారు ఒక ఇంటర్వ్యూలో చంద్రబాబు గారిని చాలా కఠినమైన మాటలతో విమర్శించారు. మోసగాడు, నయవంచకుడు, ఇంకా చారిత్రక విలన్ ఔరంగజేబ్తో పోలుస్తూ అతనికన్నా నీచుడు, కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే తండ్రిలాంటి నన్నే నిలువునా మోసం చేశాడు, ఇతనికి మానవత్వం లేదు అని ఎన్టీఆర్ ఆవేదన చెందారు. అంతేకాదు, ఇంకో మాట కూడా అన్నారు. చంద్రబాబును జామాతా దశమగ్రహం, అంటే అల్లుడు రూపంలో వచ్చిన పదోగ్రహం, శనిలాంటి చెడు ప్రభావం. చంద్రబాబు గారు ప్రభుత్వాన్ని మార్చడమే కాదు, తెలుగుదేశం పార్టీని, పార్టీ ఆస్తులను కూడా తన కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. ఇంకా దారుణమేంటంటే ఎన్టీఆర్నో ఆయన కుటుంబ సభ్యుల నుంచే దూరం చేశారు. చివరికి ఆయన బ్యాంక్ ఖాతాను కూడా ఫ్రీజ్ చేయించారు. హైదరాబాద్లోని వైస్రాయ్ హోటల్లో చంద్రబాబు వర్గం ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్లను కలవడానికి, ప్రజాస్వామ్యాన్ని బ్రతికించండి అని అడగడానికి ఎన్టీఆర్ గారు తన చైతన్య రథంపై అక్కడికి వెళ్లారు. కానీ అక్కడ చంద్రబాబు మద్దతుదారులైన ఎమ్మెల్యేలు, కార్యకర్తలు ఆయనపై చెప్పులు విసిరారు, తీవ్రంగా అవమానించారు. ఎన్టీఆర్ రాజకీయాల్లో ఆత్మగౌరవానికి ఎంత విలువిచ్చారో మనకు తెలుసు. అలాంటిది సొంత పార్టీ వాళ్ల చేతుల్లోనే ఇంత అవమానం జరగడం, ఈ సంఘటన, ఆ తర్వాత జరిగినవి ఎన్టీఆర్ ఆరోగ్యంపై చాలా ప్రభావం చూపాయి. ఈ అవమానం, ఆ ద్రోహం తట్టుకోలేక ఎన్టీఆర్ గారు తీవ్రమైన మానసిక వేదనకు గురయ్యారు. ఆ ఒత్తిడితోనే కొద్ది నెలల్లోనే, అంటే జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరున గుండెపోటుతో మరణించారు. అందుకే ఈ సంఘటన ప్రతిధ్వనులు తెలుగు నేలపై ఇప్పటికీ వినిపిస్తూనే ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ టీడీపీ పెట్టినప్పుడు చంద్రబాబు గారు కాంగ్రెస్లోనే ఉన్నారు. ఆ ఎన్నికల్లో స్వంత మామగారైన ఎన్టీఆర్నే ఓడిస్తానని శపథం చేసి చంద్రగిరిలో కాంగ్రెస్ టికెట్పై పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాతే టీడీపీలో చేరారు. విలువల కన్నా, సిద్ధాంతాల కన్నా అధికారం, డబ్బే చంద్రబాబుకు ముఖ్యం. వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు గారు తనను తాను ఒక విజనరీగా, మంచి అడ్మినిస్ట్రేటర్గా, డెవలప్మెంట్ చేసే వ్యక్తిగా చూపించుకోవడానికి కొన్ని మీడియా సంస్థలను చాలా స్ట్రాటజిక్గా వాడుకున్నారు. ఆయన రాజకీయ వ్యూహాలు, ఆరోపణలు, కుట్రలు, డబ్బు రాజకీయాలు ఇలాంటివి ప్రజల దృష్టికి రాకుండా ఈ మీడియా దాచిపెట్టి అధికారంలోకి రావడానికి హామీలివ్వడం, వచ్చాక పక్కన పెక్కడం, ఇది చంద్రబాబుకు అలవాటైపోయింది. ముఖ్యంగా ఈ వెన్నుపోటు సంఘటనపై అసలు పెద్దగా చర్చ జరగకుండా, ఆ వార్తలు బయటకు రాకుండా మీడియా అడ్డుకుంద. కుటుంబంలో కూడా చాలా చీలికలొచ్చాయి. ఎన్టీఆర్ గారి అబ్బాయి, చంద్రబాబు గారి బావమరిది హరికృష్ణ గారు, అలాగే మరో అల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు. వీళ్లు మొదట్లో చంద్రబాబుతో ఉన్నా తర్వాత ఆయన నాయకత్వాన్ని వ్యతిరేకించారు. అలాగే హరికృష్ణ గారు కూడా అన్న తెలుగుదేశం అని సొంత పార్టీ పెట్టారు.
అంటే రాజకీయాల్లో కుటుంబ బంధాలను కూడా దెబ్బతీసే.
రాజకీయ అవసరాల కోసం, ముఖ్యంగా ఎన్నికలప్పుడు ఎన్టీఆర్ పేరును, ఫోటోను బాగా వాడుకుంటారని. ఇప్పుడు అదే చంద్రబాబు గారు ఎన్టీఆర్ను పొగడటం చూసి ఒకప్పుడు ఆయన్ని వ్యతిరేకించిన టీడీపీ వాళ్లే ఆశ్చర్యపోతున్నారు.
మొత్తం మీద చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఐదు సంక్షోభ సమయంలో అధికారాన్ని చేజిక్కించుకోవడానికి చంద్రబాబు గారు కేవలం ఎంపీలను ప్రలోభపెట్టడమే కాకుండా చాలా వ్యవస్థలను తనకు అనుకూలంగా మార్చుకున్నారు.
ఎంపీలను వైస్రాయ్ హోటల్కు తరలించడం, ఎన్టీఆర్ టూర్లో ఉండగా హైదరాబాద్ వచ్చి క్యాంపు చేయడం, గవర్నర్ను కలిసి ఎన్టీఆర్కు మెజారిటీ లేదని చెప్పడం, అలాగే అసెంబ్లీ రద్దు చేస్తారనే రూమర్స్ పుట్టించి ఎమ్మెల్యేలను భయపెట్టారు. ఇలా చాలా వ్యూహాలు పన్నారని. అంతేకాదు, అప్పటి స్పీకర్ యనమల రామకృష్ణుడు గారు, పోలీస్ ఆఫీసర్లు, చివరికి జ్యుడీషియరీ, ఎలక్షన్ కమిషన్ను కూడా చంద్రబాబు తనకు అనుకూలంగా మార్చుకున్నారు.
అంటే మొత్తం సిస్టమ్నే మేనేజ్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి అధికార మార్పిడి కేవలం రాజకీయ మార్పు కాదు.
అది ఎన్టీఆర్పై జరిగిన ద్రోహం, ఆయన తీవ్ర వేదనకు, చివరికి మరణానికి కూడా కారణమైంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి సంఘటనలను, మొత్తం వ్యవహారాన్ని మహాకిరాతకం, వెన్నుపోటు.